మరి వారి యొక్క గురువులను వారు సత్కరిస్తున్నారు, సన్మానిస్తున్నారు. మరి ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. పెద్దలు మరి మన సంఘ కాపరి జార్జిరాజయ్య గారు, మరి అమ్మగారు వారి ఈ రీతిగా మనల్ని ఆత్మీయంగా ప్రోత్సాహపరుస్తూ మరి సంఘం విషయంలో, మన యొక్క కుటుంబాల విషయంలో వారు నిరవధికంగా ప్రార్థిస్తున్న పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైనటువంటి మరి సంఘ కాపరయ్య గారికి, మరి పాస్టమ్మ గారికి ప్రభునామున ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. ఈ రీతిగా మన సంఘానికి వచ్చి మరి ఎంతో ఘనంగా మరి సన్మానించాలన్నటువంటి ఒక మంచి తలంపుతో వచ్చినటువంటి స్పీకర్ శ్రీమతి డాక్టర్ రాజేశ్వరమ్మ గారికి మరి వారి బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you madam.
నా దేవుని బిడ్డారా, నేను ఫస్ట్ చెప్పినాను కదా, ఇది 46 సంవత్సరముల అనుబంధం. ఈ రకంగా ఈ వృద్ధాప్యంలో కూడా ఈ రకంగా మేడం సార్ గారితో కలిసి మేము కూడా వృద్ధాప్య దశలోనికి వచ్చినా కూడా దేవుడు మంచి ఆయుష్మానము మరి అనుగ్రహించి ఈ సమయాన మరి ఎంతగానో ప్రేమగా ఆహ్వానించినారు నన్ను స్పీకర్ గా. మరి ఈ సమయంలో గురువు గారి ఎదురుగా వాక్యం చెప్పడం అంటే తమాషా కాదు కదా. అయితే దేవుడు అనుగ్రహించిన జ్ఞానం కొలది వాడబడుతూ ఉన్నాం. మరి చాలా ప్రోత్సహించారు, చాలా మంచిగా స్కూల్లో ఉన్నప్పుడు కూడా చాలా చక్కగా టీచ్ చేసేవారు. మరి సారేమో కాలేజ్, మేడం గారేమో మాకు స్కూల్లో 9th 10th. మరి ఈ రకంగా మరి మేడం గారిని సార్ గారిని కలుసుకోవడం మా జీవితంలో ఇది ధన్యకరమైన రోజు అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు ఇంకా ఈ యొక్క దంపతులను మెండుగా మరి ఆశీర్వదించి అనేక ఆత్మరక్షణ భాగములై ముందుకు సాగవచ్చని ప్రేమపూర్వకముగా మేము చిన్న సత్కారమే వాళ్ళు చేసింది ఎంటున్నారు కదా, ఈ స్థితిలో గొప్పగా మేము నిలబడ్డామంటే చిన్న సత్కారమే. సార్ మేడం గారు మన్నించి ఇక్కడ కూర్చున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. Thank you అండి. ఇక్కడ.
అనుకోని రీతిగా జరిగిన ఈ సన్మానాన్ని బట్టి నాకే విచిత్రంగా ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు భారతి నాకు ఇప్పుడు జ్ఞాపకం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా, అంటే చాలా చిన్నప్పటి నుంచి కూడా భారతి ఈసీఎం స్కూల్లో పెరిగింది. 10th class వరకు, తర్వాత ఇంటర్మీడియట్ వరకు కూడా ఉండింది. తను చాలా చాలా యాక్టివ్ గల అమ్మాయి భారతి. స్కూల్ లీడర్గా ఉండింది, హాస్టల్ లీడర్గా ఉంటుంది, బాగా చదువుకునేది. ఆ తర్వాత దాని విద్యార్థి చదువు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కలవలేదు అమ్మాయి. నాకు ఎక్కడ అడిగేదాన్ని ఎవరినైనా భారతి ఎక్కడ ఉంది, ఏం చేస్తుందని. ఆమె పిల్లలు బాగా మంచి స్థాయికి వచ్చినారు, ఇప్పుడు కూడా డాక్టర్లుగా ఉన్నారు. దేవుడు ఆమె కుటుంబాన్ని ఎంతగానో దీవించినాడు, దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. కానీ ఎప్పుడు ఇలా కలుస్తానని నేను అనుకోలేదు. మరి అలాగే రాజేశ్వరి కూడా, రాజేశ్వరి గురించి అప్పుడప్పుడు అనసూయ చెప్పేది నాకు, మంచి సేవలు వాడబడుతుందని కూడా విన్నాను. కానీ ఇంతగా అంటే గురువు మించిన శిష్యులు రాలేక గురువు నుంచి సున్నారాయణ ఆమె చక్కగా చాలా బాగా, నాకంటే కూడా చాలా బాగా వాక్యం చెప్పగలిగింది. మరి ఉదయం నేను ఆ వాక్యం విన్నాను, చాలా సంతోషం అనిపించింది. ఎంత బాగా దేవుడు ఆమెను వాడుకున్నాడు. కాబట్టి నేను దేవుడి విధంగా కుటుంబాన్ని దీవించి, మరి రాజేశ్వరి పిల్లలు కూడా ఒక అమ్మాయి డాక్టర్, ఒక అమ్మాయి ఇంజనీర్, మరి భారతి కూడా ఇద్దరు కూడా డాక్టర్సే. మరి దేవుని సేవలో మనం ఉన్నప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడి కుటుంబాన్ని ఎలాగ దీవిస్తాడు అంటే సాక్ష్యం. వాళ్ళ అమ్మగారు సుజ్ఞానమ్మ గారు కూడా చాలా నమ్మకంగా బిడ్డల కొరకు మంచి తల్లిగా ఉండింది. అందుని బట్టి కూడా నేను దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. మనం నేర్చుకునేది ఏంటంటే, దేవుని కొరకు మనం నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మన కుటుంబాన్ని ఈ విధంగా దీవిస్తాడు. సుగుణమ్మ గారిని బట్టి, మరి భారతిని బట్టి, అలాగే డాడీని బట్టి కూడా దేవుని వందనాలు చెల్లిస్తూ, మరి ఆ కుటుంబాల ద్వారా మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా అలాగా తల్లులుగా మనం ఉండాలని, దేవుని కొరకు నమ్మకం సాక్షులుగా ఉండాలని వారి ద్వారా మనం నేర్చుకున్నాం. మరోసారి వారిద్దరు చూపినటువంటి ప్రేమ అభిమానాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. భారతికి అలాగే రాజేశ్వరి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ముగ్గురికి భారతి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. Thank you.
2 నిమిషాలు ఒక డెసిషన్ నేను తీసుకోబోతూ ఉన్నాను. నేను ఒక నెల దినాలుగా విడిచిపెట్టుట అనే అంశం పైన మెసేజ్ ప్రిపేర్ అయ్యి ఎక్కడైనా సరే ఒక కూటమి నాకు అనుగ్రహించు దేవా, అక్కడ నేను ఈ యొక్క మెసేజ్ ఇచ్చిన తర్వాత నేను రెండింటిని నేను విడిచిపెట్టాలి అనుకుంటూ ఉన్నాను దేవుని యొక్క సముఖంలో అని నేను ప్రార్థన చేసుకునే సమయంలో మరి అనసూయ మాటి గారు, మేడం గారు నాకు ఫోన్ చేశారు. ఈలాగున రిట్రీట్ ఉన్నది, రావాలి రాజేశ్వరి అని అంటే తప్పకుండా ఒక ఆపర్చునిటీ అనేసి నేను ఒప్పుకున్నాను. ఈ సమయమున నేను మార్నింగ్ చెప్పాను మీకు, నాకు 16 అవార్డ్స్ నాకు national and international, Indira Gandhi international కూడా ఉంది, మిగతా రకరకాలుగా అవార్డ్స్ వివిధ పేర్లతో వచ్చినాయి. ఇప్పటి నుంచి కూడా ఒకసారి కొట్టుకున్నా కూడా మీకు ఇదే లాస్ట్ ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒక క్రిస్టియన్ కమ్యూనిటీలో నా ఇంత పైకి రావడము అది దేవుని కృప, దేవుడు నాకు ఇచ్చిన హార్డ్ వర్క్ నాకు ఇచ్చిన ఆధిక్యత అని ముందుగా ఈ సమయమున మనుషులు ఇచ్చిన నాకు ఈ బహుమానాలు గవర్నమెంట్ ఇచ్చినటివి ఆధిక్యతనే కాదనను, కానీ ఈ బహుమానాలు, ఈ పేర్లు రకరకాలుగా పేర్లతో నన్ను మరి ఈ యొక్క సన్మానాలన్నీ కూడా దాదాపు ఒక 3000కు పైగా నేను శాలువలు కప్పించుకొని ఉంటాను. అయితే అది నా క్రియలకు చొప్పున దేవుడు నాకు అనుగ్రహించిన భాగ్యము. ఈ సమయమున ఇదే రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 16 అవార్డులకు సంబంధించిన ఏ యొక్క నేముతో బిరుదుతో నేను పిలువబడకూడదు, పిలువబడను. జీవ గ్రంథంలో నా పేరుంటే చాలు. ఈ దినమున దానికి నేను ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకున్నాను. మరి ఈ జంట మధ్యలో ఈ రకంగా మరి డెసిషన్ తీసుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొకటి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొకటి ఏంటంటే మరి నాది డబుల్ ఎంఏ, ఎంఫిల్, మరి బిఎడ్ క్వాలిఫికేషన్, అకాడమిక్ క్వాలిఫికేషన్, బిబ్లికల్ గా కూడా బీటీ, ఎంఎస్, పిహెచ్డి అయిపోయింది. డాక్టరేట్ కూడా నాకు వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే నా పేరుకు ముందుగా డాక్టర్ అనే పదము కూడా నేను రాసుకోకూడదు. నా దేవుడు నాకు ఇంకొక బిరుదు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధంగా మంచిదే, మంచిదే, కానీ డాక్టర్ అని నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తే చాలును. దేవుడు నాకు ఇచ్చిన ఘనతను నేను సద్వినియోగపరుచుకుంటానని మరి గురువుల మధ్యలో కూడా నేను ఒక ప్రామిస్ చేస్తూ ఉన్నాను.